Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధ దినం. ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా, ఆనందంగా దేవుని ఘనపరచాలి. మన మనసుతో, మన యొక్క హృదయముతో, మన యొక్క శరీరం అంతటితో సర్వాంగ బలిగా దేవునికి మన శరీరాన్ని సమస్తమును దేవునికి అర్పించి ఆరాధించవలసిన వారమై ఉన్నాం. సో తొంభై ఆరో కీర్తనలో ఆయన చాలా చక్కని విషయాలు మనకు తెలియచేస్తూ ఉన్నారు. ప్రభువు ఎటువంటి వాడో, ఎటువంటి శక్తి కలిగిన వాడో, ఎటువంటి దేవుణ్ణి మనము ఆరాధన చేస్తున్నామో విషయాలు తెలియచేస్తూ ఉన్నారు. ఆరో వచనం చూస్తే, ఘనత ప్రభావాలు ఆయన సన్నిధిని ఉన్నవి, బలము సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. అంటే మనం ప్రతి వారము దేవుని సన్నిధికి మనం వెళుతూ ఉన్నాము అంటే అసలు ఆ దేవుని సన్నిధిలో ఏముంది, దేవుని సన్నిధిలోంచి వేటిని మనం పొందుకోగలుగుతున్నామని మనం చూస్తే దేవుని యొక్క సన్నిధిలో ఘనత ఉంది, ప్రభావం ఉంది, బలముంది, సౌందర్యం ఉంది ఆయన పరిశుద్ధ సన్నిధిలో. అందుకనే ఆయన ఏమంటున్నారంటే, జనముల కుటుంబములారా యెహోవాకు చెల్లించుడి, మహిమా బలములు యెహోవాకు చెల్లించుడి. అంటే జనముల కుటుంబములారా, ఒక్క కుటుంబాన్ని ప్రభు పిలవట్లేదు, కుటుంబాలన్నిటినీ ప్రభు పిలుస్తూ ఉన్నారు. ఎందుకు అంటే యెహోవాకు చెల్లించవలసిన మహిమ బలములు ఆయనకు చెల్లించినట్లుగా జనముల కుటుంబాలన్నిటినీ కూడా ఆయన ప్రేమతో పిలుస్తూ ఉన్నారు. మనం వచ్చి ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఆయన నామమునకు తగిన మహిమను మనము చెల్లించాలి. ఆయన నామము ఉన్నతమైన నామం. ఆయన గురించి మనం చూస్తే ఆయన సృష్టికర్త, నిజమైన ఏకైక దేవుడు, ఆయన మాత్రమే స్తుతి పొందనర్హుడు. ఆయన ఆరాధించేవారు ఆయనలో ఉన్న మహిమను, ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క పవిత్రతను, ఆయన యొక్క గొప్పతనాన్ని మనము గుర్తించాలంట. దేవుని సన్నిధికి వెళుతున్నాము అంటే ఏదో వెళ్ళాము వచ్చేస్తున్నాము అనేది కాదు, కానీ ఆయనలో ఉన్న మహిమను, శక్తిని, ప్ర పవిత్రతను, ఆయన గొప్పతనాన్ని గుర్తించగలగాలి మనం. సో గుర్తించి ఆయనకు చెల్లించవలసినవి మనము చెల్లించాలి. అంటే ఆయన గొప్పతనాన్ని మనం గుర్తించాలి అంటే, ఆపాదించాలి అంటే, ఘనపరచడం, ఆయనను ఘనపరచడం. ఆయన ఎటువంటి శక్తి కలిగిన వాడో, ఎటువంటి అసాధారణమైన కార్యములను చేసేవాడో ఆ విషయాలన్నిటినీ కూడా మనము ఆయనను ఘనపరుస్తూ ఉండాలి, ఆయనను కీర్తిస్తూ ఉండాలి. సరే, ఆయన సన్ ఆయనకు చెందవలసిన వాటిని మనము చెల్లించాలి. అయితే అంటే ఆ నైవేద్యములు తీసుకుని ఆయన ఆవరణంలోనికి రండి అన్నాడు. నైవేద్యములు ఏంటి? నైవేద్యాలు ప్రార్థన ధూపం, ఆయనకి చేతులెత్తి దేవుని స్తుతించుట సాయంకాలపు నైవేద్యం వలె ఉంటుందంట. మనం దేవుని సన్నిధిలో నైవేద్యాలు అర్పించాలంటే చేతులెత్తి ఆయనను స్తుతించాలి, ఆయనను ఘనపరచాలి, ఆయన నామ ప్రభావమును ఆయనకు మహిమ తెచ్చే విధంగా మనము చెల్లించాలి. తొమ్మిదవ వచనం, పరిశుద్ధ అలంకారములు ధరించుకుని యెహోవాకు నమస్కారము చేయుడి, సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణకుడి. పరిశుద్ధ అలంకారాలు ఏంటి? పరిశుద్ధమైన అలంకారాలు అంటే విరిగి నలిగిన హృదయము, విధేయత, సాత్వికమైన మనస్సు, ఇవి పరిశుద్ధమైన అలంకారాలుగా ఉంటూ ఉన్నాయి. సో ఒకరిని ఒకరు గౌరవించుకోవడం. సో ఇటువంటి పరిశుద్ధమైన అలంకారములను మనం ధరించి యెహోవాకు నమస్కారము చేయవలసిన వారమై ఉన్నాము. ఆయన సన్నిధిని మనము వణకాలి అంటే దైవ భక్తి మనము కలిగి ఉండాలి. సో అట్టి విధంగా ఆయనను ఆరాధించినప్పుడు, ఆయన సన్నిధికి మనం వెళ్ళినప్పుడు, ఆయన సన్నిధిలో ఏముంటున్నాయో ఆ వాటన్నిటిని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ హృదయపూర్వకంగా సర్వాంగ బలిగా మనలను మనం ప్రభువుకి అర్పించుకుంటూ ఆయనను స్తుతించి కీర్తించి ఘనపరచవలసిన దినం. కాబట్టి ఈ దినాన్ని ఎక్కడికి వెళ్ళిపోకండి. పిక్నిక్లని లేకపోతే అక్కడని ఇక్కడని ఏదో ఫ్రెండ్స్ రమ్మన్నారని అలా ఎక్కడికి దయచేసి వెళ్ళొద్దు. ఎందుకంటే ఘనత ప్రభావములను మనం వదులుకుంటామేమో, బలము సౌందర్యములను మనం వదులుకుంటామేమో. మనం ఎందుకు వదులుకోవాలి? దేవుడు ఉచితంగా ఆయన సన్నిధిలో మన కొరకు పెట్టాడు. ఘనతను పెట్టారు, ప్రభావాన్ని పెట్టారు, బలమును పెట్టారు, సౌందర్యాన్ని పెట్టారు. కాబట్టి వాటిని మనము తీసుకుందాం. ఆయన ఆయన ఇచ్చిన అలంకారములు ధరించి ఆయన సన్నిధిలోనికి వెళదాం. ఆయన నామాన్ని మనం ఘనపరుద్దాం. ఆయనకు చెందవలసిన మహిమను ఆయనకి చెందిద్దాం. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు.
నాయన, మీ సన్నిధిలో ఘనత ఉంది, ప్రభావం ఉంది, బలం ఉంది, సౌందర్యం ఉంది ప్రభువ. నాయన, మేము నీ సన్నిధిలోనికి వచ్చినప్పుడు మీ మహిమ బలములను బట్టి మిమ్మల్ని స్తుతించవలసిన వారమై ఉన్నాం. నైవేద్యములు తీసుకుని నీ ఆవరణలోనికి వచ్చినట్లుగా పరిశుద్ధ అలంకారములు ధరించి నాయన మీకు నమస్కరించినట్లుగా మమ్మలను ప్రభువ మీరు మలుచుకుని ఉన్నారు, నీ కృపలతో నింపి ఉన్నారు. ఆయుర ఆరోగ్యాలు మీరు అనుగ్రహించున్నారు, నీ ప్రసన్నతను మీరు అనుగ్రహించి ఉన్నారు. Thank you daddy. మీరు చేస్తున్న అద్భుతమైన కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరెవరైతే ప్రభు బర్త్డేస్ చేసుకుంటూ ఉన్నారో వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. నాయన, నీ కృపాక్షేమములు వారి చుట్టూ ఉంచమని, బలహీనతల నుండి యేసు నామములు విడుదలిచ్చి మీరు మహిమ తెచ్చుకొనమని యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీరు చర్చికి వెళ్ళండి, మీ కుటుంబం అంతా వెళ్ళండి, మీ ఫ్రెండ్స్ను కూడా తీసుకుని వెళ్ళండి. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.